నువ్వు ఎప్పుడైనా ఇలా అనుకున్నావా, నేను కలలో చూసినది నిజమవుతుంది ఏంటి అని? ఇంతకుముందు గతంలో ఆలోచించినది ఇప్పుడు జరుగుతుంది ఏంటి అని అనుకున్నావా? అయితే ఇది యాదృచ్ఛికం కాదు, లా ఆఫ్ అట్రాక్షన్లోని మరో గొప్ప రహస్యం Visualization పవర్. నీ ఊహే నీ నిజమవుతుంది. నువ్వు నీ మనసులో ఏమి ఊహిస్తావో విశ్వం అదే నీ జీవితంలో సృష్టిస్తుంది. Visualization అంటే కేవలం కల కాదు, నీ మనసులో సృష్టించిన భవిష్యత్తు సినిమా. నువ్వు దాన్ని ఎక్కువసార్లు చూస్తే నీ సబ్కాన్షియస్ మైండ్ దాన్ని రియాలిటీగా భావిస్తుంది. The secret book రచయిత Rhonda Byrne చెబుతుంది, Whatever you hold in your mind on a consistent basis you will experience in your life. అంటే నువ్వు నీ భవిష్యత్ కలలను ముందే చూడాలి. చూడడమే కాదు, ఆ కలల్లో జీవించాలి. ఉదాహరణకి ఒక మంచి బిజినెస్ కావాలి అనుకో, ప్రతిరోజు కళ్ళు మూసుకొని నువ్వు ఆ బిజినెస్ నడిపే ఫీల్డ్లో ఊహించు. ఆఫీస్ స్టాఫ్, కస్టమర్లు, ఆ ఆనందం, ఆ సక్సెస్, ఇలా ఊహిస్తే నీ మైండ్ దానిని పాసిబుల్గా అంగీకరిస్తుంది. మనమందరం ఒక ఎనర్జీ ఫీల్డ్లో ఉన్నాం. ఆ Visualization శక్తి గురించి, ఆ Visualization పవర్ గురించి పూర్తి వీడియో క్రింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి చూడండి.